Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు ఏర్పరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని మనం క్లుప్తంగా దైవధ్యానము చేద్దాము. ఈ దినం కొరకు ఏర్పరచబడినటువంటి లేఖనము హెబ్రీ పత్రిక 12 అధ్యాయము 1, 2 వచనం, 1, 2 చదువుకుందాం. చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించుచున్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధులు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దైవ జనాంగమా, పరిశుద్ధ జనాంగమా, నిన్నటి దినాన కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్య బృందం, ఆ శిష్యులు యేసు ప్రభు దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చి వారిని అడిగినటువంటి మాటను ధ్యానం చేశాం. మేము ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేశాము, మరి మా ప్రార్థనకు ఆ దెయ్యం వదిలిపోలేదు, ఏంటి సంగతి ఎందుకు ఇలా జరిగింది? మేము కూడా ప్రార్థన చేశాము, మీ దగ్గర శిష్యరికం పొందాము, మీ మీద ఉన్న అభిషేకము మా మీద ఉంటుంది కదా, మరి ఏమిటి ఆ దెయ్యము వదిలిపోలేదు? మీ దగ్గరకు తీసుకురాగానే ఆ దెయ్యము వెను వెంటనే పోయింది, ఏంటి రహస్యము, లేదంటే ఏంటి లాజిక్ ప్రభువా అని అడిగినప్పుడు యేసు ప్రభు చెప్పినటువంటి మాట మనకు తెలుసు. యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట మనకు తెలుసు. ఒకసారి చూద్దామా? మార్కు శుభవార్త 9వ అధ్యాయము 28వ వచనాన్ని చూస్తే యేసు ప్రభు వారు చెప్పిన మాట 28 లేదంటే 29 చూద్దాం. 29, అందుకు ఆయన ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ప్రార్థన వలనే కానీ మరి దేని వలన ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. రెండో అంకేసి ప్రాచీన పాత్రలో అక్కడ రాసిన మాట అంటే ఉపవాసము వలన అని కూడా రాయబడింది. ఉపవాసం అంటే యేసు ప్రభు అక్కడ ఉపవాసం ఉండి దెయ్యం కొరకు ప్రార్థన చేశాడా అనేది మనకు వస్తున్నటువంటి ప్రశ్న. యేసు ప్రభు అప్పటికప్పుడు ఉపవాసం ఉండి ఆ దయ్యాన్ని ఎలగొట్టడానికి ప్రార్థన చేశాడా అంటే కాదు, కానే కాదు. అప్పటికప్పుడు యేసు ప్రభు ఉపవాసం ఉండలేదు. కానీ ఉపవాసం ఉండటము, ప్రార్థన చేయటము, దేవునితో ప్రయాణం చేయటము ఆ శిష్య బృందానికి అవసరమని యేసు ప్రభు చెబుతున్నటువంటి మాట. అంటే ఎంత అంటే అవసరమైనప్పుడు ఉపవాసం ఉండటం కాదు, అవసరమైనప్పుడు ప్రార్థన చేయటం కాదు, అక్కరలు తీర్చుకోవటానికి పని ప్రారంభించటం కాదు, నిత్యము ప్రభువుతో ఉండాలి అని ప్రభువారు చెబుతున్నటువంటి ఆ భావం. ఎంత అంటే మనము ఊపిరి తీసుకోవాలంటే, శ్వాస తీసుకోవాలంటే ఏదో ఊపిరి ఆడట్లేదు అని శ్వాస తీసుకుంటామా? నిత్యం తీసుకుంటామా? నిత్యము ఆ బ్రీతింగ్ను మనము తీసుకుంటూ ఉంటాం. ఆ బ్రీతింగు, ఆ శ్వాస మనకు పీల్చుకోకుండా, లోపలికి తీసుకోకుండా, బయటికి వదలకుండా ఉంటే మన ప్రాణానికి ప్రమాదము. ఈ శ్వాస తీసుకోకపోతే ఎంత ప్రమాదమో, దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనలు చేయకపోతే అంత ప్రమాదము అని యేసు ప్రభు చెబుతున్నాడు. ఓ చిన్న బిడ్డ ఉందనుకోండి, ఆ బిడ్డ పుట్టగానే ఆ బిడ్డ మాట్లాడకపోతే ఏం చేస్తారు? ఆ బిడ్డను రెండు కాళ్ళు పట్టుకొని పైకెత్తి ఇలా తడతారు. తడితే ఎక్కడో ఉంటుంది ఆ శ్వాస పీల్చుకునేది, ఎక్కడో ఉంటుంది ఆ ప్రాణం. ఆ ప్రాణం వెడలేసరికి ఆ శ్వాస పీల్చుకోవటానికి వెంటనే ఇలా తట్టగానే కిక్కులు ఏడుస్తుంది కదా, చిన్న పెద్ద కేక పెట్టి ఏడుస్తుంది పాప. అప్పుడు పాప బ్రతికే ఉంది, పాప ప్రాణము పాపలోనే ఉంది, ఆ బిడ్డ ప్రాణము ఆ బిడ్డలో ఉంది అని తల్లిదండ్రులు అక్కడ డెలివరీ చేసినటువంటి నర్సు గ్రహించి ఆ పాప బ్రతికే ఉంది అని ధైర్యంగా ఉంటారు. అలాగే ఉపవాస ప్రార్థనలు దేవునితో నిత్యము ప్రార్థన చేస్తేనే ప్రతి విధమైనటువంటి దయ్యాలు వెళ్ళిపోతాయి. ఈ విధమైనది అంటే ఎన్నో విధాలు కలిగిన దయ్యాలు ఉన్నాయి, రకరకాల దయ్యాలు ఉన్నాయి. ఆ దయ్యాలన్నీ వదిలిపోవాలంటే అందులో ఒక రకమైన దెయ్యము, ఈ విధమైన దెయ్యము వెళ్ళిపోవాలంటే ఉపవాస ప్రార్థనలు. అంటే నువ్వు ప్రార్థన పరుడువై ఉండాలి, నువ్వు నిత్యం ఉపవాసం చేసే వ్యక్తివై ఉండాలి, నువ్వు మోకరించి కన్నీరు కార్చే వ్యక్తివై ఉండాలి, దేవునితో ప్రతి సమస్య కొరకు కన్నీరు పెడుతూ ఉండాలి. ఆ కన్నీటి బలము, ఆ ప్రార్థన బలము ఈ విధమైన దెయ్యాలు, ఈ విధమైన సమస్యలు, ఈ విధమైనటువంటి పరిస్థితులను ఎల్లగొట్టి, పటాపంచలుగా ఎల్లగొట్టి నిర్వీర్యము చేయగలిగినటువంటి బలము, శక్తి, ప్రార్థన శక్తి పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి మనలో ఉండి కార్యం చేస్తాడు అనేది మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. కాబట్టి మన యొక్క ప్రార్థన ప్రాణవాయువుగా ఉండాలి. మన ప్రార్థన ఎలా ఉండాలంటే, మనము శ్వాస పీల్చుకోకపోతే, బ్రీతింగ్ తీసుకోకపోతే ఎంత ప్రమాదము, ఆ గాలి పీల్చుకోకపోతే ఎంత ప్రమాదము. ఉపవాస ప్రార్థన చేయకపోయినా, నిత్యము మోకరించి కన్నీటి ప్రార్థన చేయకపోయినా అంత ప్రమాదం ఉంది. అవసరానికి వచ్చి పరిగెట్టుకుంటా అవసరం తీర్చు ప్రభు అని ప్రార్థన చేసే అలవాటు ఎవరిలో అయినా ఉంటే మానుకోవాలి.
నా శిష్యులారా అని యేసు ప్రభువారు తన శిష్య బృందానికి తెలియచేస్తున్నటువంటి మాట. ఇక్కడ మనం చదువుకున్న మూలవాక్యంలో ఏముంది? విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించే వ్యక్తి ఉన్నాడు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే యేసు వైపు చూచుచు కన్నీటి ప్రార్థన చేయి, సువార్త ప్రకటించు. చాలామంది సువార్త ప్రకటిస్తారు, కరపత్రాలు పంచుతారు, ప్రార్థన చేయరు. అది ఫలిస్తుందా? పనిచేసారని తృప్తి పడతాం, సాటిస్ఫాక్షన్ అయిపోతుంటాం. దాన్ని అంటారు కొంతమంది పెద్దలు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే సరిపోదు, మనకు మనం తృప్తి పడితే సరిపోదు. అది దేవుడు అంగీకరించాలి, యేసయ్య అంగీకరించాలి. యేసయ్య అంగీకరించేటట్లు చేయాలి అంటే కన్నీటి ప్రార్థన. అందుకే ఒక భక్తుడు ఎలా పాడతాడు? కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు, కన్నీటితో విత్తు మనసు కలకాలం మరి నాకు నొసగు. కన్నీటితో ప్రార్థన చేసి వాక్యం ఎత్తాలి, కన్నీటితో ప్రార్థన చేసి సువార్త ప్రకటించాలి, కన్నీటితో ప్రార్థన చేసి కరపత్రాలు పంచాలి దైవ జనాంగమా. అప్పుడు దానికి ఫలితం ఉంటుంది అని లేఖనము యేసు ప్రభువారు చెబుతున్నటువంటి విషయము. మనం చదువుకున్న మూలవాక్యంలో విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించే యేసు వైపు చూడాలి. యేసు వైపు చూడాలంటే ఏంటి? నిత్యము యేసు వైపు చూసి మోకరించి కన్నీరు విడిచి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆనందం పొందాలంటే అవమానాన్ని సహించాలి. సిలువను సహించాడు యేసు ప్రభు. సిలువ మరణాన్ని సహించాడు యేసు ప్రభు. ఓర్చుకున్నాడు యేసు ప్రభు. అప్పుడు ఆనందం ఎక్కడుందంటే తండ్రి అయిన దేవుని దగ్గర, సింహాసనం దగ్గర ఆసీనుడై ఉన్నాడు. ఇప్పుడు ఆ కూర్చున్నటువంటి ఆసీనుడితో మనం బంధం పెట్టుకొని, మన మనస్సు ఆయనతో కలిపి ఆయన వైపు చూస్తూ, యేసు వైపు చూస్తూ విశ్వాసాన్ని కొనసాగిస్తూ ప్రార్థన చేయవలసినటువంటి అవసరము నీకు నాకు ఎంతైనా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దైవజనమా, ఇక్కడ చదవబడినటువంటి వాక్యాన్ని జ్ఞప్తిలోకి తెచ్చుకొని మనం ఏం చేయాలి తెలుసా? కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన. మన ప్రార్థన మన ప్రాణము బ్రతకడానికి ఎలాగైతే ఈ శ్వాస పీల్చుకుంటున్నామో, ఈ గాలి తీసుకుంటున్నామో లోపలికి, గాలి లేకపోతే ప్రాణం ఎలాగ ఆగిపోతుందో, ప్రార్థన లేకపోతే కార్యాలు ఆగిపోతాయి, ప్రార్థన లేకపోతే పరిస్థితులు మారిపోతాయి, ప్రార్థన లేకపోతే దేవుని పని జరగటం ఆగిపోతుంది. కనుక ఈ ప్రార్థన మన ప్రాణవాయువుగా తీసుకొని ఈ మనం బ్రతకటానికి ఎలాగ ప్రతిరోజు ఈ ప్రకృతి గాలిని పీల్చుకుంటున్నామో, లోపలికి పంపిస్తున్నామో, ప్రాణము తెప్పరిల్లుతుందో, ఆ విధంగా యేసు వైపు చూస్తూ మోకరించి ఏంటి ఎన్ని సమస్యలు వచ్చినా సహిస్తూ, యేసు ప్రభు సిలువను సహించినట్లు నీవు నేను ఈ పరిస్థితుల్లో సమస్యలు సహిస్తూ ప్రార్థన చేస్తూ ముందుకెళ్ళామనుకోండి, దేవుడు నీ పట్ల నా పట్ల కార్యాలు జరిగిస్తాడు. యేసయ్యకు మహిమ కలుగును గాక. కాబట్టి మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాం. ప్రియ దైవజనమా, ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనల్ని ఆవరించినందున మనం కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. నిన్ను కూడా ఆయనతో కూర్చోబెట్టుకుంటున్నాడు ఆయన. నా ప్రక్క నిన్ను కూర్చోబెట్టుకుంటానంటాడు, నా సింహాసనం పక్కన నిన్ను కూర్చోబెట్టుకుంటానంటాడు. నువ్వు సహిస్తే నిన్ను ఏలుబడి చేసేవానిగా చేస్తానంటున్నాడు ఆయన. నన్ను గనపరచువాడిని నేను గనపరుస్తానన్నాడు. ఎలా గనపరుస్తాడు అంటే ఆయన సింహాసనం దగ్గర కూర్చోబెట్టుకుంటాడు, ఆయనతో కలిసి పరిపాలన చేయటానికి అధికారం ఇస్తాడు. అంత గొప్ప దేవుడు మన ప్రభువారు. ప్రార్థన పరులారా, దేవుని పిల్లలారా, మర్చిపోకండి. నీ ప్రాణం నీకెంత ముఖ్యమో, నువ్వు బ్రతికి ఉండాలంటే ఈ ప్రకృతి గాలిని పీల్చుకోవటము ఎంత ముఖ్యమో, అంత ముఖ్యము ఉపవాస కన్నీటి ప్రార్థన. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యము అందరి హృదయంలో నాటి ఫలింపజేసి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.